హాయ్ ఫ్రెండ్స్, సోలు పిండితో అయితే నేనైతే ఒక స్వీట్ అయితే చేస్తున్నాను. ఆ స్వీట్ చేయడానికైతే మాకైతే ఈ అరిటాకు అయితే సాయంతో అయితే తయారు చేసుకుంటున్నాము. ఈ సోలు పిండి స్వీటు ఏ విధంగా అయితే చేయాలో పూర్తి వీడియో అయితే చూపిస్తాను. ముందుగా అయితే సోలు పిండి ఆడించుకొని తర్వాత ఒక రేకులో అయితే ఈ అరిటాకు కోసిన తర్వాత దానిపైన వాటరు, బెల్లము అలాగే సోలు పిండి మిక్స్ చేసిన తర్వాత ఆ మిక్స్ చేసిన పిండిని ఈ ఆకు మీద వేసుకొని కింద మంట పైన బొగ్గేసుకొని అయితే వేడెట్టుకొని అయితే ఆ స్వీట్ అయితే తయారు చేసుకోవాలి. ఏ విధంగా చేయాలో అది ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే చూపిస్తున్నాను. దానికి గానైతే ముందుగా అయితే ఈ ఆకు అయితే తీసుకొని వెళ్తున్నాను. ఈ రెండు ఆకులు అయితే సరిపోద్ది, ఒకటి కింద ఒకటి పైన.
ఇవి చోలు. ఈ సోలుతోనే అయితే ఇప్పుడు స్వీట్ అయితే చేయబోతున్నాను. ఇవిగైతే ముందైతే నేను వాటర్తో కడిగి తర్వాత ఆరబెట్టి, ఆరిన తర్వాత అయితే ఇది మిల్లుకి అయితే తీసుకెళ్తున్నాను. ఒకప్పుడైతే మా చిన్నప్పుడైతే రోలు మీద అయితే ఆడించుకొని అయితే వండుకునే వాళ్ళము. కానీ ఇప్పుడైతే షాప్లో చేయడము, మిషన్లో చేయడము, షాప్కి వెళ్ళి ఆడించుకొని తెచ్చడమే.
ముందుగా అయితే బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోవాలి. ఈ విధంగా ఒక పాత్రలో కోసేసిన తర్వాత మనం సోలుపిండి ఆడించుకొని తెచ్చాం కదా షాప్ నుంచి, ఆ షాప్ నుంచి తెచ్చిన సోలుపిండిని కొద్దిగా ఇందులో వేసుకొని వాటర్ కొద్దిగా ఇంత రవ్వ వేసుకొని మొత్తము ఈ బెల్లము పిండి వాటరు మిక్స్ చేసుకొని అప్పుడు పొయ్యి మీద ఒక పాత్రలో వేసుకొని అయితే వేడెట్టుకోవాలి. అందుకొరకు గాను ముందుగా అయితే ఈ బెల్లాన్ని అయితే నేను చిన్న చిన్నగా అయితే కట్ చేసేస్తున్నాను. ఇవి మిల్లు నుంచి ఆడించుకొని తెచ్చిన అయితే పిండి అయితే ఇది సోలు పిండి. ఇందులో అయితే నేనైతే కలిపేస్తున్నా. కొద్దిగా వాటర్ మళ్ళీ కలపాలి, అప్పుడే మిక్సింగ్ చేయడానికైతే బాగుంటుంది.
ఇది వాటరు, పిండి, బెల్లము ఈ మూడు మిక్సింగ్ చేస్తే ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే మనము ఒక పాత్ర లాంటిది కాకుండా రేకు లాంటిది, ఒక రేకు లాంటి దాంట్లో ఆకు తెచ్చుకొని ముందు ఆకు వేసుకొని తర్వాత ఈ పిండి వేసిన తర్వాత మళ్ళీ ఆకు వేసిన తర్వాత పైన బొగ్గేసుకొని ఉడకబెట్టుకోవాలి. అదే కాల్చాలి. ఎంతసేపు ఎక్కువ కాలిస్తే అంతసేపు బాగుంటుంది. ఒక రేకు లాంటిది అయితే ఇదిగో ఈ రేకులోనే అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందాక కలిపేసిన పిండి అయితే అది నేనైతే ఈ రేకులో సరిపోయినంత అయితే ఆకు కట్ చేసుకున్నాను. తర్వాత ఈ ఆకు ఈ ఆకు అయితే నేను పైన చేస్తాను. ముందుగా అయితే ఈ పిండి ఈ ఆకు మీద అయితే వేసుకో వేసుకుంటాను. ఇలా పాత్రలో వేసేటప్పుడు అయితే ఒకే దగ్గర ఎక్కువ అయితే ఉంచేయకూడదు. ఎందుకంటే ఒకే దగ్గర ఎక్కువ వద్దనుకో ఆ ప్లేస్లో అయితే ఉడకదు. అందుకే సరి సమానంగా అయితే ప్లాస్గా అయితే వేసుకోవాలి. పైగా ఈ పాత్ర అయితే సమానంగా కొద్దిగా లేదు, పైనుండి అయితే కింద వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే ఈ పాత్రలో అయితే మళ్ళీ ఆకైతే వేసేస్తున్నాను. ఆకేసుకొని డైరెక్ట్గా పొయ్యి మీద వేసేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ పొయ్యి మీద వేసిన తర్వాత ఈ కింద చూసినారా అగ్గి, ఈ అగ్గిని పైన ఇక్కడ వేసుకోవాలి. కానీ ఇంకొద్దిగా ఇంకో ఆకు వేస్తాను, ఎందుకంటే సింగిల్ ఆకు అయితే మొత్తం సిరిగిపోతాయి. ఇవి ఆల్రెడీ పా రేకు వేసుకొని దాని మీద ఆకు పిండి తర్వాత ఆకు వేసినాను కదా. ఈ ఒక్క ఆకు మీదే అగ్గి వేస్తే ఏరంగా సిరిగిపోద్ది. అందుకగానైతే మళ్ళీ ఇంకో ఆకు అయితే ఇందులో పైన అయితే వేస్తున్నాను. ఇంకో ఆకు ఇలా అవ్వట్లేదు, ఇవి మొత్తం చించేస్తున్నా. ఈ విధంగా అయితే రెండు విధాలుగా అయితే చించినాను. ఇప్పుడు దీనిపైన అయితే అగ్గి వేస్తున్నా.
ఒక గట్టి సాయంతో అయితే పైన అయితే వేస్తున్నాను. అది పైన వారు బోత్ అంతే. మంట అయితే ఒకలా లేదు, వేడి.
దీనికి.
ఇలా బగబగ మండే అగ్గిల్లో పైన అయితే పొయ్యి మీద వేస్తాము. ఇలా ఒక అరగంట సేపు మంట వేరంగా తగిలి అలాగే పైన ఉన్న బొగ్గు కూడా వేడి అలాగే ఉంటే ఉడికిపోయినట్టే. ఉడికిన తర్వాత ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఈ విధంగా కింద మీద అయితే అగ్గి అయితే తగలాలి. అప్పుడే మేము చేసుకున్న సోలు పిండి స్వీట్ అయితే చాలా వేరంగా అయితే ఉడుకుద్ది. పైన కూడా పిండి అయితే ఉండదు. అందుకే ఈ విధంగా అయితే పైన కూడా మంట అయితే వేస్తున్నాము. అదే బొగ్గు అయితే ఇలా వేస్తున్నాము. ఇది పైన ఆకైతే తీస్తాను. ఇప్పుడు కింద ఉన్న ఆకు మళ్ళీ తీయాలి. పైన ఏ విధంగా వచ్చిందో చూసారా, చాలా సూపర్ కదా. కింద మాడిందో బాగుందో చూడాలి. ఇవి అగ్గి తగిలింది కనుక మాడి మసైపోయింది. చివర్లు అయితే మాడిపోయినాయి. అందుకే చివర్లు అయితే ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నా.